Hi hello everyone, welcome to my channel at the rate Janu ideas. ఈ వీడియో వచ్చేసి చెక్కలు చేసుకుంటాం కదా ఇంట్లోని, చెక్కలని అనొచ్చు, అప్పాలని కూడా అనొచ్చు. చాలా సింపుల్గా చేసుకునే విధానం అయితే మన వీడియోలో అయితే చూసుకుందాం. నేనైతే ఒక కేజీ బియ్యం పిండి తీసుకున్నా. అందులోకి నేను వేడిగా మరగబెట్టే ఆయిల్ అయితే తీసుకున్నా. ఈ ప్లేస్లో మనం బటర్ని కూడా తీసుకోవచ్చు. పిండి మొత్తం కలిసేటట్టు అయితే కలుపుకోవాలి. చూస్తున్నా కదా, ఫుల్ ఆయిల్ అయితే అప్లై చేసుకొని నేను పిండి మొత్తం అయితే కలుపుకుంటున్నా. అలాగే అందులోకి అయితే మనకి సరిపోయేంత సాల్ట్ అయితే తీసుకొని పిండి మొత్తం అలా కలుపుకుంటూ ఉండాలి. అలానే ఇందులోకి ఏంటంటే మనకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ పసుపు, కారం, అలానే నేను ఒక మిక్సీ బౌల్లోనైతే వెల్లుల్లి, మనం జీలకర్ర, ధనియాలు, అలానే పచ్చిమిర్చి కూడా తీసుకొని దాంట్లోకి కచ్చాపచ్చిగా అయితే మిక్సీ చేసుకొని తీసుకోవాలి. చూస్తున్నాయి కదా, మనం తీసుకుని బియ్యం పిండిలో అయితే కలుపుకుంటూ మొత్తం అంతా కూడా కలుపు. అలానే వన్ అవర్ ముందు నానబెట్టిన శనగపప్పు, అలానే పెసరపప్పు కూడా నానబెట్టి తీసుకోవాలి. కొంచెం కొంచెము అంతా కూడా బియ్యం పిండి అంతా కూడా కలిపేటట్టు అయితే కలుపుకుంటూ చిన్నగా తురుముకున్న కరివేపాకు, అలానే మనకు కావాలంటే మనము కొత్తిమీర కూడా అయితే చిన్నగా తురుముకుంటూ కూడా వేసుకోవచ్చు.
అలానే
నేనైతే కరివేపాకు ఒకటే వేసానండి. ఇప్పుడు హాట్ వాటర్ తీసుకొని మొత్తం మిశ్రమం అంతా కూడా కలుపుకోవాలి. కొంచెం కొంచెం వాటర్ అయితే అప్లై చేసి చూడండి, నేను శాంపుల్గా అయితే ఒక చిన్న చూపిస్తున్నాను. ఇలా మనకి పిండి అయితే ఇలా కానీ అంటుకుంది అంటే పర్ఫెక్ట్ అయినట్టేనండి. సో ఇప్పుడైతే ఈ మిశ్రమం అంతా కూడా మూత పెట్టి ఫిఫ్టీన్ మినిట్స్ అయితే ఉంచుకోవాలి. ఇప్పుడు మనం ఆయిల్ అయితే ప్రీ హీట్ పెట్టుకోవాలి స్టవ్ మీద. ఆయిల్ మరుగుతున్నంత సేపు అయితే అంటే మనం కొద్ది కొద్దిగా పిండి తీసుకొని ఇలా రౌండ్లు అయితే చుట్టుకోవాలి. మనం చపాతీ పిండి చేసుకుంటాం కదా, అలా రౌండ్ సైజ్ చేసుకోవడమే. ఇప్పుడు అప్పాలు ఒత్తుకునే మిషన్ ఉంటుంది కదా, దీన్ని మనం డిమార్ట్ స్టోర్స్ వాటిలో కూడా అవైలబుల్ అవుతుందండి. ఎవరికైనా ఈజీగా చేసుకోవాలనుకుంటే ఈ ప్రాసెస్ అయితే చాలా సింపుల్. దీనికి ఒక బటర్ కానీ ఆయిల్ కానీ అప్లై చేసుకుంటూ ఈ కవర్స్కి అయితే పెట్టుకుంటూ ఇలా ఒత్తుకోవడమేనండి. ఎంతో సింపుల్గా అయితే మన అప్పాలు అయితే రెడీ చేసుకోవచ్చు. ఎంత పిల్లలు చాలా ఇష్టంగా కూడా తినగలుగుతారండి. చాలా సింపుల్గా కూడా చేసుకోవచ్చు. సో మీకు కానీ ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేస్తారని అయితే అనుకుంటున్నా. ఇప్పుడు చూడండి, మనకి ఆయిల్ అయితే మరుగుతుంది కదా మీడియం ఫ్లేమ్లో. ఈ ఆయిల్ మరుగుతున్నప్పుడు మనం చేసుకునే అప్పాలు అయితే ఇందులో వేసుకుంటూ అటు ఇటుగానే మార్చుకొని త్రీ ఫోర్ టైమ్స్ చేసుకుంటే అంతే, ఎంతో టేస్ట్ అయిన అప్పాలు అయితే రెడీ అయిపోతాయండి. Thanks for watching. Bye bye.